ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. మొన్న చెత్త ఛానల్ సాక్షిలో కృష్ణరాజు, కొమ్మినేని శ్రీనివాసరావు ఒక ఇద్దరు ఎదవలు అమరావతిని వేశ్యల రాజధాని అంటూ అక్కడున్న మహిళలందరూ సెక్స్ వర్కర్లు అంటూ వాళ్ళ గురించి నీచంగా మాట్లాడితే అక్కడ అమరావతి మహిళలతో పాటు ఆంధ్రప్రదేశ్లోని మహిళలందరూ ఆ ఎదవలకి వ్యతిరేకంగా నిరసన తెలియజేస్తూ ఉంటే ఆ నిరసన తెలియజేసే మహిళల గురించి, ఆంధ్రప్రదేశ్లోని మహిళలందరి గురించి ఆ సజ్జలో రాగులని ఒక ఎదవ ఏం మాట్లాడుతున్నాడు? మహిళలందరూ పిశాచాలంట, రాక్షసులంట, సంకర జాతి అంట. ఏరా ఎదవ, నీ ఇంట్లో కూడా మహిళలు ఉన్నారుగా, అంటే నువ్వు ఆ సంకర జాతికే పుట్టావా? నీ ఇంట్లో కూడా మహిళలు ఉన్నారుగా, నువ్వు ఆ వేసులకే పుట్టావా? సాక్షి ఆఫీసులో ఉన్నందరూ సంకరజాతి, వాళ్ళు వేసేలా? వైసీపీలో ఉన్న ఆడవాళ్ళందరూ వాళ్ళు వేసేలో సంకరజాతి? అంటే మిమ్మల్ని వ్యతిరేకిస్తూ మాట్లాడితే వాళ్ళు సంకరజాతి అయిపోతారా? వాళ్ళు వేసలు అయిపోతారా? ఎవర్రా సంకరజాతి? అధికారం కోసం సొంత బాబాయిని నరికి చంపిన మీరు సంకరజాతి. ఆస్తిలో వాటా అడిగిందని చెప్పేసి అధికారానికి అడ్డొస్తారని చెప్పేసి సొంత తల్లిని చెల్లిని ఇంట్లో నుంచి గెంటేసిన మీది సంకరజాతి. అసెంబ్లీలో భువనేశ్వర్ గారి గురించి, ఆ క్యారెక్టర్ గురించి నీచంగా మాట్లాడిన మీది సంకరజాతి. అధికారం కోసం, రాజకీయం కోసం నా ఎస్టీలు, నా ఎస్సీలు, నా బీసీలు అని మాట్లాడి అధికారంలోకి రాగానే కొన్ని వేల మందిని ఎస్సీ ఎస్టీలని చంపేసిన మీది సంకరజాతి. ఇంకొకరి గురించి మాట్లాడేంత క్యారెక్టర్ ఉందంటారు మీ సాక్షికి కానీ, మీ వైసీపీ నాయకులకు కానీ, మీకు కానీ. ఈ సంకరజాతి అన్న ఎదవల్ని ఏ చెప్పేసి కొట్టాలి? అసలు ఛానల్ అనేవి, న్యూస్ ఛానల్ ఎంత విలువలతో ఉండాలి? ఇలాంటి చెత్త విషయాలు టెలికాస్ట్ అవుతుంటే ఆ సాక్షి వాళ్ళు ఎవరైనా టెలికాస్ట్ చేయొచ్చా? టెలికాస్ట్ జరిగితే ఆ సాక్షి యజమానురాలు భారతిరెడ్డి కానీ జగన్ రెడ్డి కానీ ఏం చేయాలి? ఇది అనుకోకుండా జరిగిందని చెప్పేసి ఆ మహిళలందరూ క్షమాపణ చెప్పాలి. అదేమీ లేకుండా ఆ భారతిరెడ్డి వచ్చి బయటకు వచ్చి మాట్లాడదు. ఈ జగన్ రెడ్డి ఏం మాట్లాడతాడు? ఆ కొమ్మినేని శ్రీనివాసుని ఎదవని అరెస్ట్ చేయడం కరెక్ట్ కాదంట. అంటే వాడు ఆ కొమ్మినేని శ్రీనివాసుని ఎదవ మహిళల గురించి నీచంగా మాట్లాడు, ఇంకొక ఎదవ మాట్లాడుతుంటే వీడు సమర్థిస్తూ మాట్లాడి వీడిని సమర్థిస్తున్నావు జగన్ రెడ్డి నువ్వు. అంటే వీళ్ళు నిరసన తెలియజేస్తుంటే వీళ్ళు వీళ్ళు నిరసన చేస్తే కరెక్ట్ కాదు, తప్పుడు మాట్లాడిన మాటలను అరెస్ట్ చేస్తే అది కరెక్ట్ కాదు. ఏం మెసేజ్ ఇస్తున్నావు సమాజానికి నువ్వు? ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసావే, కనీసం విలువలు ఉన్నాయి మీకేమన్నా? ఎవరిని మీరు సమర్థిస్తున్నారు? మహిళల్ని నీచంగా మాట్లాడడం మీరు సమర్థిస్తున్నారా? ఇంకా ఏం మాట్లాడుతున్నాడు అయినా? చంద్రబాబు నాయుడు గతంలో మహిళని అవమానించాడంట. ఒక పట్టుబడిన దొంగ, నేనేగా దొంగ, పక్కన వ్యక్తి కూడా దొంగ అంటాడంట. అలా ఉంది జగన్ రెడ్డి. ఏది చంద్రబాబు నాయుడు గురించి మహిళల గురించి మాట్లాడినా ఒక్క మాట బయటపెట్టు.
మహిళల గురించే కాదు కదా, ఏ వ్యక్తి గురించి కూడా చంద్రబాబు నాయుడు గారు ఒక్క మాట కూడా తూలి మాట్లాడడం. గత ఐదు సంవత్సరాల మీరు చంద్రబాబు నాయుడు గారిని వాళ్ళ కుటుంబాన్ని వాడు వీడు అని చెప్పేసి నోటుకు వచ్చినట్టు మాట్లాడితే చంద్రబాబు నాయుడు ఒక్క మాట అంటే ఒక్క మాట కూడా మీ గురించి తప్పుగా మాట్లాడలేదు. అది ఆయన. అలాంటి వ్యక్తి మహిళ గురించి తప్పుగా మాట్లాడతాడా? ఇంకో మాట ఏం మాట్లాడుతున్నాడు జగన్ రెడ్డి? సాక్షి ఆఫీసుల్ని ధ్వంసం చేస్తున్నారని విలవిల్లాడిపోతున్నాడు. సాక్షి ఆఫీసును ధ్వంసం చేయడం కాదు కదా, తగలబెట్టేయాలి మహిళ గురించి అంత నీచంగా మాట్లాడినందుకు. ఆ రోజు టీడీ ఆఫీస్ని తగలబెట్టారు. ఎందుకు తగలబెట్టారు మీరు? ఏం చేశారు టీడీపీ ఆఫీస్ని తగలబెట్టారు? మిమ్మల్ని పట్టాభి అతను బోసడీకి అంటే బోసడీకి అనేది పెద్ద బూతు పదం అని చెప్పేసి మమ్మల్ని ఏదో తిట్టారని చెప్పేసి టీడీపీ ఆఫీస్ని తగలబెట్టారు. బోసడీకి అనేది చిన్న క్యాజువల్ పదం, జోగియల్గా వాడుకునే పదం. ఆ పదానికి లేనిపోని అర్థాలు తీసుకొచ్చి అది పెద్ద బూతు పదం అని చెప్పేసి మీరు ఆ రోజు టీడీపీ ఆఫీస్ని ధ్వంసం చేశారు. ఈరోజు మీరు ఆంధ్రప్రదేశ్లో మహిళలందరినీ, అమరావతిలో మహిళలందరినీ వేశ్యలు, సంకరజాతి అంటే ఇలాంటి మాటలు మాట్లాడి మిమ్మల్ని ధ్వంసం చేయడం కాదు కదా, తగలబెట్టాయి ఇలా సాక్షి ఆఫీసులు కానీ ఆ మాట్లాడిన మాటలు మాట్లాడిన వాళ్ళని కానీ. మీరు మళ్ళీ వాళ్ళు సమర్థించడము, మా ఆఫీసులు మేము ధ్వంసం చేస్తున్నారు, మీరు మరీ మాట్లాడటమా? ఈ నిన్న ఈ వైసీపీ యాదవులు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో మహిళల మీద దాడులు జరుగుతున్నాయని చెప్పేసి నిరసన తెలియజేస్తున్నారు. బుద్ధి లేని గాడిద కొడకలారా, ఎవర్రా మహిళ గురించి నీచంగా మాట్లాడింది? మీరా మహిళ గురించి మాట్లాడేది? మిమ్మల్ని జగన్ రెడ్డిని వ్యతిరేకించిందని చెప్పేసి షర్మిల గారిని ఎంత నీచంగా మాట్లాడారు. షర్మిల రాజశేఖర రెడ్డికి పుట్టలేదని మాట్లాడారు. అంటే రాజశేఖర రెడ్డి పుట్టలేదంటే ఎవరిని అవమానించినట్టు? విజయమ్మని అవమానించినట్టే కదా. అంటే తన తనని వ్యతిరేకించిన చెప్పేసి తన అధికారం కోసం సొంత తల్లిని కూడా అవమానించిన వెనుకాల వీళ్ళు. అలాగే షర్మిల మంచిది కాదు, షర్మిలకి అక్రమ సం అక్రమ సంబంధాలు ఉన్నాయని ప్రచారం చేశారు ఈ వైసీపీ యదవలు. అంటే సొంత తల్లి సొంత చెల్లి క్యారెక్టర్ను కూడా దిగజార్చి మాట్లాడతారు వీళ్ళ అధికారం కోసం. ఇలాంటి వాళ్ళనే కొంతమంది అభిమానిస్తున్నారు చూడు. ఈ రాష్ట్రంలో ఉన్న ఈ రాష్ట్రం పట్టిన దౌర్భాగ్యం అనమాట ఇది. మహిళల గురించి నీచంగా మాట్లాడి మహిళలను వేశ్యలు సంకరజాతి అన్న వాళ్ళ వాళ్ళని నాలుగు కోసేయాలి కదా. ఈ విషయాన్ని టెలికాస్ట్ చేసిన సాక్ష్యాలను తగలబెట్టేయాలి కదా. లేకపోతే ఇలాంటి తప్పుడు మాటలు మాట్లాడేమని చూపేసి కొట్టాలి కదా. అలా చేస్తేనే అది కరెక్ట్ అయినట్టు. ఈ వైసీపీ ఎదవల అక్కసంతా ఏం లేదు. అమరావతిని రాజధాని అవుతుంది, ఇంకో రెండు సంవత్సరాలు అమరావతి పూర్తవుతుంది. అమరావతి పూర్తి అయితే చంద్రబాబు నాయుడు గారికి మంచి పేరు వచ్చింది, టీడీపీ పార్టీకి మంచి పేరు వచ్చింది, కూటమి ప్రభుత్వానికి మంచి పేరు వచ్చింది. ఇంకా వైసీపీకి ఎవరు ఓట్లు వేయరు. సో ఎలాగైనా సరే అమరావతిని రాజధాని కాకుండా చేయాలని చెప్పేసి ఇలాంటి పిచ్చి కోతలు కోస్తున్నారనమాట.
ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రజలందరికీ ఒక విజ్ఞప్తి చేస్తున్నాను. రా మీరు రాజకీయం కోసం మహిళల గురించి అంత నీచంగా మాట్లాడుతున్నారు చూడు. నీచంగా మాట్లాడటమే కాదు, ఆ నీచంగా మాట్లాడే మాట కూడా సమర్థించుకుంటున్నారు. ఇప్పటికైనా వైసీపీని అభిమానించే వాళ్ళు కళ్ళు తెరిచి బయటకు వచ్చి ఆలోచించండి. ఇంకా కూడా ఇంత ఇలాంటి నీచమైన పార్టీని, ఇలాంటి నీచమైన నాయకులు కూడా మీరు అభిమానించారంటే మీ కుటుంబానికి మీరు ద్రోహం చేసినట్టు, మీ పిల్లలకి మీరు ద్రోహం చేసినట్టు, మీ ఇంట్లో ఉన్న మహిళలకు మీరు ద్రోహం చేసినట్టు అవుతుంది. ఇప్పటికైనా కళ్ళు తెరిచి ఈ వైసీపీ భూతాన్ని, ఈ వైసీపీ రాక్షస మోకను కూకటి వేలతో సహా పెకిలించి రాష్ట్రం తన్ని తరిమేసినాడే మన రాష్ట్రం బాగుపడింది. జై హింద్.